ఆన్లైన్ మోసాలు రోజురోజుకు కొత్త పుంతలు తొక్కుతున్నాయి. ఈ తరహాలోనే ఓ వ్యక్తి మోసానికి గురై ఏకంగా ఎనభై ఎనిమిది వేల రూపాయలు పోగొట్టుకున్న ఘటన జనగామ జిల్లా పాలకుర్తిలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన ఓ వ్యాపారి కుమారుడు విదేశాల్లో ఉంటున్నాడు. ఈ క్రమంలోనే ఓ అపరిచిత వ్యక్తి పోలీసుల డీపీ ఫోటోతో వాట్సాప్ కాల్ చేసి మేము C B I అధికారులమంటూ మీ అబ్బాయి ఓ అమ్మాయికి రోడ్డు ప్రమాదం చేశాడని తెలిపారు. గాయపడిన వారికి చికిత్సతో పాటు కేసు రాకుండా ఉండేందుకు మూడు లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేశాడు. కాల్ కట్ చేస్తే చంపేస్తామని బెదిరించారు. భయానికి గురైన ఆ వ్యక్తి యూపీఐతో ఎనభై ఎనిమిది వేలు పంపించాడు. చివరకు అతని భార్య కుమారుడితో మాట్లాడగా ఎలాంటి ప్రమాదం జరగలేదని చెప్పడంతో మోసానికి గురయ్యామని తెలుసుకొని వాపోయారు.
అబ్బాయి ఒక అమ్మాయికి యాక్సిడెంట్ చేసిండు, అమ్మాయి సీరియస్ ఉంది, హాస్పిటల్ అడ్మిట్ చేయాలి, లేకపోతే కేసు ఫైల్ చేస్తారు, లేకపోతే మీ అబ్బాయి లైఫ్ స్పాయిల్ అవుతుంది, వాళ్ళ అమ్మ నాన్న వచ్చింది కేసు పెడతా అంటున్నారు. అమ్మాయి అడ్మి హాస్పిటల్ అడ్మిట్ చేయడానికి ఇప్పుడు ఒక ఎనభై ఎనభై రెండు వేల రూపాయలు అడ్మి అడ్మిట్ మందం కొట్టండి అని చెప్పని నెంబర్ ఇచ్చింది. నెంబర్ ఇస్తే సరే నా దాంట్లో అకౌంట్లో పైసలు లేవు అని చెప్పని నేనంటే లేదు లేకపోతే కేసు ఫైల్ చేస్తాం, లేకపోతే మేము షూట్ చేసి పడేస్తాం అని చెప్పని బెదిరిస్తే ఆ భయానికి నేను ఒక ఎనభై ఎనిమిది వేల రూపాయలు ఫోన్పే చేసిన. ఫోన్పే చేయగానే ఇమ్మీడియట్లీ మళ్ళీ అది చేసిన రెండు నిమిషాలకే మళ్ళీ ఇంకా రెండు లక్షలు కొట్టాలి అడ్మిషన్ అడ్మిషన్ మందమే, ఇంకా రెండు లక్షలు ఇప్పుడు ట్రీట్మెంట్ మందం, ఇంకా హాస్పిటల్లో ట్రీట్మెంట్ మందం కావాలి, ట్రీట్మెంట్ మందం ఎవరిస్తారు అని చెప్పని నన్ను టార్చర్ పెడితే నేను ఇవాళ సండే బ్యాంకులు బంద్, నా లిమిట్ అయిపోయింది, నా దాంట్లో పైసలు లేవు, నేను ఇప్పుడు ఎవరినైనా ఇయ్యరు, నేను తర్వాత రేపు పదకొండు పదకొండు నుంచి మూడున్నర వరకు నన్ను ఫోన్ నా ఫోన్కు వేరే ఫోన్ రాకుండా నేను వేరే ఫోన్ చేయకుండా నన్ను విపరీతమైన టార్చర్ పెట్టిండు. కాబట్టి ఇలాంటి మోసాలకు ఎవరు బలి కావద్దు, అందరూ జాగ్రత్తగా ఉండండి.